నల్లమల ఈ పేరు వినగానే జీవ వైవిధ్యం, అపారమైన అటవీ సంపద, విభిన్న జీవజాలం గుర్తొస్తాయి. అలాంటి ప్రాంతాన్ని ఒక్కసారైనా చూడాలని ఎవరికైనా అనిపిస్తుంది. అందుకే అమ్రాబాద్ టైగర్ రిజర్వ్లో పర్యావరణహిత పర్యాటకాన్ని ప్రోత్సహిస్తూ వస్తోంది తెలంగాణ అటవీ శాఖ. అందులో భాగంగా Farahabad view point, tiger stay లాంటి ఎకో టూరిజం ప్రాజెక్టులకు రూపకల్పన చేసింది. కొత్త ప్రాజెక్టులో భాగంగా ఏడాదికి 3 రోజుల అనుమతి ఉండే సలేశ్వరానికి ఏటా 9 నెలలు పర్యాటకమే లేని అమరగిరిలో టూరిజం అభివృద్ధికి ప్రణాళికలు రచిస్తోంది ప్రభుత్వం. మరి పుల్ల సంచారానికి ఎలాంటి ఆటంకం లేకుండా ప్రాజెక్టు పట్టాలెక్కడం సాధ్యమేనా? ఎకో టూరిజంతో చెంచు గిరిజనులకు ఎలాంటి లబ్ధి చేకూరనుంది? ఇలాంటి విషయాలను మనకు వివరిస్తున్నారు నాగర్ కర్నూల్ జిల్లా అటవీ శాఖ అధికారి రోహిత్ గోపిడి.
అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ నల్లమల అభయారణ్యంలో సుమారు 2600 చదరపు కిలోమీటర్ల మేర విస్తరించిన ఉన్నటువంటి పులుల అభయారణ్యం. ఇది జీవ వైవిధ్యానికి నెలవు. పులులు, చిరుతలు, జింకలు, మనుబోతులు, కోతులు, అడవి పందులు ఇలా రకరకాల అటవీ జంతు జాలానికి ఈ ప్రాంతం ఒక నిలయం. దీంతోపాటు అనేక రకాల వృక్షజాతులు, ఈ నల్లమలకు మాత్రమే పరిమితమైనటువంటి వృక్షజాతులకు కూడా అమ్రాబాద్ టైగర్ రిజర్వ్ ఒక నెలవు. దీంతోపాటు పుణ్యక్షేత్రాలకు కూడా ఈ ప్రాంతం పేరుగాంచింది. ఉమామహేశ్వరం, మద్దిమడుగు, లొద్దిమల్లయ్య, సలేశ్వరం, మల్లెల తీర్థం ఇలాంటి పుణ్యక్షేత్రాలు కూడా ఇక్కడ ఉన్నాయి. దీంతోపాటు పర్యాటక కేంద్రాలు Farahabad view point, octopus view point లాంటి కేంద్రాలు కూడా ఉన్నటువంటి అమ్రాబాద్ పుల్ల అభయారణ్యం ప్రస్తుతం నల్లమల ఎకో టూరిజం పేరిట పర్యాటక కేంద్రంగా మారబోతుంది. ఈ నల్లమల ఎకో టూరిజం పేరిట ఇక్కడ పర్యాటక అభివృద్ధి కోసం ఎలాంటి చర్యలు చేపడుతున్నారు, రేపు జరగబోయేటువంటి పర్యాటక అభివృద్ధిలో కొత్తగా వచ్చేటువంటి ప్రాజెక్టులు ఏంటి, దీంతో పాటు అంటే టూరిజాన్ని డెవలప్ చేయడంతో పాటుగా అటవీ సంపదని, ఇక్కడ ఉన్నటువంటి వైల్డ్ లైఫ్ని కాపాడడానికి అటవీ శాఖ ఎలాంటి చర్యలు చేపడుతుంది, ఇలాంటి వివరాలన్నీ మనతో పాటు పంచుకోవడానికి నాగర్ కర్నూలు జిల్లా డిఎఫ్ఓ రోహిత్ గోపిడి మనతో పాటు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నల్లమల్ల ఎకో టూరిజం దీని పేరిట మనం నల్లమలలో పర్యాటక అభివృద్ధి చేపట్టబోతున్నాం. సో ఈ ఎకో టూరిజం పేరిట కొత్తగా చేపట్టేటువంటి ప్రాజెక్టులు ఏంటి?
ఒక 500 నుంచి 1000 స్క్వేర్ కిలోమీటర్ల మధ్యలో అడవి మన కొల్లాపూర్ రేంజ్ పరిధి, లింగాల రేంజ్ పరిధిలో ఉన్నాయి. కానీ అక్కడ ఎటువంటి ఎకో టూరిజం యాక్టివిటీ చేయట్లేదు. ఆల్తో అవి మనకి బఫర్ ఇంకా ఆర్ఎఫ్ ఏరియాలో ఉన్నా కూడా, ఎందుకంటే మనకి ఎన్టీసీఏ నిబంధనలు బట్టి టూరిజం తీవ్రత అనేది కోర్ ప్రాంతంలో తక్కువ చేసుకుంటూ బఫర్లో పెంచుకోవడం బెటర్ అనేది విశ్వసన. సో దానికి అనుగుణంగా మేము సెలెక్ట్ చేసుకున్నది అండ్ ఆ ప్రదేశం ఎకో టూరిజం కూడా అనువైనది సోమశిల ఇంకా అమరగిరి ప్రాంతం. ప్రస్తుతానికి అక్కడ టూరిజం డెవలప్మెంట్ వాళ్ళు కార్పొరేషన్ వాళ్ళు కట్టించిన కాటేజెస్ అనేటివి లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి చాలా బాగా ఆదరణ పొందినాయి. సో అక్కడ వచ్చే ఇప్పుడు సోమశిల కేంద్రంగా వచ్చే టూరిస్టులకి అడవి యొక్క importance, conservation, at the same time అక్కడ ఉన్న లోకల్కి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో అమరగిరి కేంద్రంగా మనము ఒక స్టే ఫెసిలిటీ, జంగల్ సఫారీ, అలాగే ట్రెక్కింగ్ ఫెసిలిటీ విత్ దీని ముఖ్య ఉద్దేశం అక్కడ అమరగిరి చుట్టుపక్కల ఉన్న చెంచులకి అండ్ ఇతర తెగల వాళ్ళకి మనము ఉపాధి కల్పించడం. ఆ ఉపాధి కల్పించుకుంటూ టైగర్ కన్జర్వేషన్ మీద అవేర్నెస్ క్రియేట్ చేయాలి. శైలేశ్వరం అనేది మనకి ఒక ఇన్ని రోజులు జాతరలాగా జరుపుకుంటూ వచ్చాం. ఇప్పుడు జాతర 2016 నుంచి మనం చూసుకుంటే ప్రతి ఏటా జాతరలో ఒక 6గురు 7గురు మనుషులు చనిపోవడం అన్య కారణాలతో, కొన్నిసార్లు గుండంలో పని చనిపోవడం, కొన్నిసార్లు ఊపిరాడక కొన్ని కారణాలతో చనిపోవడం. అలాగే మనం జాతర అనేది వైల్డ్ లైఫ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూసుకుంటే ఒక 3 రోజుల వ్యవధిలో మాకు 10,000 కేజీల ఫుడ్ వేస్ట్, 5,000 కేజీల ప్లాస్టిక్ వేస్ట్, మళ్ళీ అక్కడ ఎటువంటి వసతులు లేకపోవడం వల్ల అందరూ ఓపెన్ డెఫికేషన్ చేయడం, అనేక రకాల వ్యాధులకి అదే మూలమయ్యే ఛాన్స్ ఉంది. కాబట్టి అటు వన్యప్రాణుల దృష్ట్యా, అటు వచ్చే భక్తుల దృష్ట్యా, అండ్ మోర్ ఇంపార్టెంట్లీ అక్కడ ఉండే చెంచులకి ఇది ఒక రకమైన ఈ ఎకోటూరిజం మోడల్ వల్ల ఒక రకమైన అందరికీ sustainable way of ecotourism create చేయాలని ఆలోచనతో ఒక ప్రతిపాదన పెట్టాము. ప్రస్తుతం ఈ ప్రతిపాదన ఇక్కడ లోకల్ చెంచుస్తో డిస్కషన్ అవుతుంది. హోప్ఫుల్లీ వాళ్ళు దానికి అంగీకారం తెలిపిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యి ఇది కూడా మన నెక్స్ట్ సీజన్కి వచ్చేసరికి ఒక లిమిటెడ్ నెంబర్, అంటే ఒక మ్యాక్సిమం 25-30 ఆ ప్రాంతంలో ఎవ్రీడే ప్రశాంతంగా అటు పులుల అభయారణ్యం ఇటు దేవుడిని చూయించుకుంటూ చేయాలనే ఆలోచనతో ముందుకెళ్తున్నాం.
ఫారెస్ట్లో మనం టూరిజం డెవలప్ చేయాలన్నా ఏది అంటే కన్స్ట్రక్షన్స్ కానీ ఇంకేవి కొత్త చేపట్టాలన్నా అనుమతులు కావాలి. సో ఏ ఏ అనుమతులు కావాలి, ఏ ఏ అనుమతుల కోసం మీరు ప్రయత్నం చేస్తున్నారు?
ఫారెస్ట్రీ యాక్టివిటీ కాకుండా మనం అన్య కారణాలకు వాడుకుంటున్నప్పుడు కావాలి. ఆ పులుల అభయారణ్యంగా నడిచేది మేనేజ్మెంట్ ప్లాన్ ఆధారంగా. ఆల్రెడీ ఆ ప్లాన్లో పర్మిషన్ ఉండడం జరుగుతుంది. ముందే ప్లాన్ అప్రూవ్ అయ్యి 10 ఏళ్ళు అయింది. ఈరోజు పర్మిషన్ పైనుంచి కాదు, మోస్ట్లీ పర్మిషన్ మాకు కన్సెంట్ లోకల్ వాళ్ళ నుంచి కావాలి. పైన పర్మిషన్ కంటే ఎక్కువ లోకల్ కన్సెంట్ వచ్చినప్పుడు PCCF plan చూసి ఒప్పుకుంటారు. So it is not National Board of Wildlife ఇది ప్లాన్కి అతీకరణంగా, అంటే ప్లాన్లో లేనిది చేస్తే మనం పర్మిషన్ తీసుకోవాలి. ఫారెస్ట్ అభయారణ్యంలో ఎటువంటి రిసార్ట్స్ కానీ, ఎటువంటి పర్మనెంట్ కట్టడాలను కానీ ఎటువంటి పర్మిషన్ లేదు.
ఇప్పుడు మీరు గతంలో నడుపుతున్న ప్రాజెక్ట్స్ ఉన్నాయి, ఫర్హాబాద్, ఆక్టోపస్, టైగర్ స్టే, ఇటువంటి ఎకో టూరిజం ప్యాకేజీలు ఉన్నాయి. సో ఈ ప్యాకేజీల వల్ల ఎలాంటి బెనిఫిట్ జరిగింది? ముఖ్యంగా చెంచులకు ఎలాంటి బెనిఫిట్ జరిగింది? వైల్డ్ లైఫ్ సంబంధించి అంటే ఎకో టూరిజం డెవలప్మెంట్లో మనం సక్సెస్ అయ్యామా లేదా?
Biggest tourism things are Farhabad jungle safari, tiger stay package, దాంట్లో మనం గుండం సఫారీ, ఉమామహేశ్వరం ప్రతాపరుద్రుని కోటకి ట్రెక్కింగ్లో జనాలను తీసుకెళ్ళడం. సో అలా కాకుండా ల్యాబ్, వాళ్ళకి ప్లాస్టిక్ రీసైక్లింగ్ కేంద్రంలో అసలు ప్లాస్టిక్ ఎందుకు వేయద్దు, ఎందుకు వాడద్దు అనేది అవగాహన కల్పించడం, మేము ప్లాస్టిక్ నిర్మూలన కోసం ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది వాళ్ళకి చూపించడం, అలాగే ల్యాబ్లో వాళ్ళకి ఒక ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఎటువంటి జంతువు యొక్క హెల్త్, వాటి యొక్క స్థితిగతులు తెలుసుకోవడానికి ఎటువంటి రీసెర్చ్ చేస్తారనేది కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాం. సో that వాళ్ళకి ఎందుకు వైల్డ్ లైఫ్లో మనము కొన్ని నిబంధనలు అనేవి కఠినంగా ఉంటాయని అర్థం కావాలి అంటే దాని వెనుకలు ఉన్న కారణాలు కూడా అర్థం కావాలి. సో అది కాకుండా ఇప్పుడు మన దగ్గర అక్క మహాదేవి, ఇప్పుడు ఈ పరిపూర్ణత మనం ఇవన్నీ టూరిజం సర్క్యూట్ మనం చూసుకుంటే సుమారు 178 మందికి మనం ఉద్యోగ అవకాశాలు కల్పించగలం లోకల్స్కి. So we are one of the biggest employment providers in Amrabad.
ఇక్కడ వైల్డ్ లైఫ్ని కాపాడడానికి అంటే అంతకుముందు మామూలుగా అటవీ శాఖ చట్టాల ప్రకారం మనకు ఉన్నటువంటి సిబ్బంది మేరకు మనం చేస్తూ ఉంటాం. సో మీరు వచ్చిన కాలంలో ఇది ఇప్పటి వరకు మీరు చేసిన కాలంలో ఏమైనా కొత్తగా చేశారా? ముఖ్యంగా ఈ ప్లాస్టిక్ వైల్డ్ లైఫ్కి ఎఫెక్ట్ కాకుండా కొత్తగా చేపట్టిన చర్యలు.
కన్జర్వేషన్ అనేది ఒక సంవత్సరము 2 సంవత్సరాలు చేసేది కాదు, కన్సిస్టెంట్గా మనం ఒక డెకేడ్స్ చేస్తే రిజల్ట్స్ వస్తాయి. So lot of officers are done, అంటే చాలా ప్రొటెక్షన్ వర్క్ చేశారు. మేము వచ్చిన తర్వాత ఏం చేసామంటే ఈ లాస్ట్ 2-3 ఇయర్స్ నుంచి వాట్ మేము ఫస్ట్ రికగ్నైజ్ చేసింది ఏంటంటే NH 765 ఈ రోడ్ వెంబడ చెత్త అనేది విపరీతంగా శ్రీశైలం వెళ్ళే వాళ్ళు పడేస్తున్నారు. So and what we observe, ఆ రాత్రి చెత్త టైంకి జంతువులు రాత్రి సాయంత్రం 7 తర్వాత పడేసిన చెత్తని తినడం. So that is not fair. మనము ఆ రోడ్ వెంబడ వెళ్ళిపోవడం, మనమేమో అక్కడే సెల్ఫీ దిగి ఫోటో దిగుతారు, మళ్ళీ వాళ్ళు అదే ప్లేస్లో చెత్త పడేసి వెళ్ళిపోతారు. సో దానికి మేము ఒక 16 స్వచ్ఛ సేవక్స్ని ఎంప్లాయ్, అంటే చెత్త ఏరడానికి మాత్రమే 16 మంది రోడ్డు మీద తిరుగుతున్నారు. ఆ ఏరిన చెత్తని వాళ్ళు, ఇప్పుడు మాకు 2 వెహికల్స్ ఉన్నాయి ఇటు అటు ప్యాట్రోలింగ్, ఒకటి దోమలపెంట నుంచి, ఒకటి మననూరు నుంచి.
ఆ వెహికల్లో ఆ చెత్త సేకరణ తీసుకొని వచ్చి ఇక్కడ మాకు ఒక రీసైక్లింగ్ సెంటర్ ఉంది, అక్కడ తీసుకొచ్చి సెగ్రిగేట్ చేస్తాం, పెట్టండి ఇది. సో మాకు వచ్చిన చెత్త డిస్పోజల్ కూడా మేము తర్వాత మళ్ళీ రీసైక్లింగ్ చేయించడం హైదరాబాద్ పంపించి. అంటే ఇప్పుడు మనం అడవి నుంచి చెత్త తీసుకుని వచ్చి మన్ను ఊర్లో పడేసిన జంతువు ఇక్కడికి వచ్చి కూడా తింటుంది. So it's very essential to dispose of till the final recycling point. అది కాకుండా ల్యాబ్ అంటే వైల్డ్ లైఫ్ కన్జర్వేషన్లో ఆఫ్ నెగ్లెక్టెడ్ సబ్జెక్ట్ ఏంటి అంటే యానిమల్ యొక్క హెల్త్. మనము నిత్యం we work very hard for the conservation of wildlife, but మనకి అవి ఆరోగ్యంగా ఉన్నాయా అనారోగ్యంగా ఉన్నాయా అని తెలియదు. There was an incident in Gir. గిర్లో గుజరాత్ అనే పార్క్లో ఒకటేసారి 25 సింహాలు చనిపోయాయి. వాళ్ళకి కుక్కల్లో ఉండే రోగం సింహాలకు వెళ్ళిపోయేసరికి అవి తట్టుకోలేక they died. It's called canine distemper. So A tiger reserve కానీ ఏ అడవి ప్రాంతం కానీ ఇట్లాంటి ఎపిడమిక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి, లైక్ కోవిడ్. సో మన ల్యాబ్ ద్వారా మన సైంటిస్ట్ will అంటే ముందు జాగ్రత్తగా మనకు ముందే ఏమైనా అట్లా హార్మ్ఫుల్ పారాసైట్స్ ఉన్నాయా లేదా తెలుసుకోవడానికి we have a research station. ఇంకా అది చాలా డెవలప్ అయ్యేది ఉంది, but we made a start there. అది కాకుండా మనం సోలార్ సీసీటీవీ మొదలు పెట్టాం. సో ఇప్పుడు ఫారెస్ట్ స్టాఫ్ మనకి 50% మాత్రమే ఉన్నారు, లైక్ రిక్రూట్మెంట్. చాలా వరకు భర్తీ మనం బేస్ క్యాంప్ ద్వారా చేస్తాం. But still lot of times మనకు తెలియకుండా కూడా పోచర్స్, స్మగ్లర్స్ లోపలికి వెళ్తుంటారు. సో వాళ్ళ మీద ఇంకా నియంత్రణ, అదే సర్వేలెన్స్ పెరగాలి అని చెప్పి సీసీటీవీ మోడల్స్ కూడా క్రియేట్ చేసి కుంటల దగ్గర పెట్టడం జరిగింది. ప్లాస్టిక్ ప్లేట్ల మీద డిపెండెన్స్ ఇప్పుడు మిగతా వాళ్ళని మనం వాడద్దు అని చెప్తాం, ఫస్ట్ మేము వాడడం మానేయాలి. So leaf plate making machine ఒకటి పెట్టించి jute bag, cloth bags, so that మార్కెట్లో we release eco friendly product, so that plastic కనిపించకుండా మనుషులు ఇది తీసుకునేటట్టు ఉండాలని ఆలోచన. We have seen a lot of tiger numbers rise, అంటే పులుల సంఖ్య అనేది దినదినంగా పెరుగుకుంటూ వచ్చింది. ఇప్పుడు మన దగ్గర ఆల్మోస్ట్ 8 పులుల పిల్లలు ఉన్నాయి. So that's a very good thing. అంటే మనము ఒక టైగర్ రిజర్వ్ ఎప్పుడు సస్టైనబుల్ అంటే 20 ఆడ పులులు ప్రసవం చేసుకునే కేపబిలిటీలో ఉన్న రోజు ఆ టైగర్ రిజర్వ్ సస్టైనబుల్. ఇది డెఫినేషన్ బట్టి. ఈరోజు మన నెంబర్ అది 8 దగ్గర ఉంది. అంటే ఒక 3 ఏళ్ల ముందు చూసుకుంటే ఒక 2 ఉండే మనకి, ఈరోజు 8 నెంబర్కి వచ్చాం. సో మనం ఆ 20కి టచ్ అయిన రోజు ఇక ఎక్స్టింక్షన్ అనేది కాదు. హెర్బివోర్స్ కూడా చాలా పెరిగాయి మన దగ్గర last 3-4 years, because almost poaching is అక్కడక్కడ అవుతుంది తప్పించి ఎక్కడ కూడా సిస్టమేటిక్గా జనాలు పోచింగ్ అనేది చేయట్లేదు. So that is you all think it is nothing to, sometime it's not just department, local public కూడా వన్యప్రాణులు బతకాలని వాళ్ళు కూడా lot of people have learn. So ఇప్పుడు we get a lot of support from locals. ఇప్పుడు ఒక చిన్న అటు ఇటు అయితే కూడా they only call, sir మా ఊర్లో ఇట్లా చేస్తున్నారు. So that awareness and willingness to protect tigers.
ఇది రోహిత్ గోపిడి చెప్తున్నారు.
నల్లమల్ల ఎకో టూరిజం డెవలప్మెంట్లో భాగంగా అటు అమరగిరి, ఇటు సలేశ్వరం ఈ రెండిట్లో కూడా ఎకో టూరిజం అభివృద్ధి చేయడానికి ప్రణాళికలు రచిస్తున్నామని చెప్తున్నారు. ఇప్పటికే అటవీ అంటే వైల్డ్ లైఫ్ అభివృద్ధి కోసం అన్ని రకాల చర్యలు చేపట్టామని, ఇక్కడ చేపడుతున్నటువంటి చర్యలు కూడా స్థానికులను కలుపుకుంటూ వెళ్తూ వాళ్లకు ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తూ అటవీ సంరక్షణలో వాళ్ళను కూడా భాగస్వాములు చేస్తూ ముందుకెళ్తామని ఆయన వివరిస్తున్నారు. కెమెరామెన్ శ్రీనివాస్తో స్వామి కిరణ్, ETV news, Mahabub Nagar.